ప్రభుత్వం వాహనదారులకు శుభవార్త చెప్పింది. అవును, వాహనదారులకు ఇప్పుడే కీలక శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట. తెలంగాణలో ఎలక్ట్రిక్ వెహికల్స్ వాహనదారులకు రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు ఇస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే తెలిపారు. దీని ప్రకారం దీని ద్వారా వినియోగదారులకు ఏడాదికి సుమారు 1,00,000 మిగులుతుందని కూడా పేర్కొన్నారు. రాష్ట్రంలో రేపటి నుంచి కొత్త ఈవీ పాలసీ వస్తుందని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జీవో 41 ద్వారా తీసుకువచ్చిన ఈవీ పాలసీ 2026 వరకు ఉంటుందన్నారు. టూ వీలర్సు, ఆటో, ట్రాన్స్పోర్ట్ బస్సులకు 100% పన్ను అయితే మినహాయింపు అయితే ఇచ్చారు. జంట నగరాల్లో ఈవీ బస్సులు తీసుకొస్తున్నాం. ఢిల్లీ మాదిరిగా హైదరాబాద్లో కాలుష్యం రాకుండా ఉండేందుకు ఈవీ పాలసీ తీసుకొచ్చాం. ప్రజలు విద్యుత్ వాహనాలు కొనుగోలుపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే వారికి మొత్తంగా దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఫీజు మొత్తం అయితే మినహాయింపు అయితే ఇస్తున్నాం అనమాట అని చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ సంబంధించి ఏ ఫీజు అయితే ఉండదన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో చాలా మటుకైతే లాభం అయితే కలుగుతుంది వినియోగదారులకు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.